Hello everyone, welcome back to my channel Jashmika Collections. ఈరోజు అయితే కొన్ని త్రీ పీసెస్ సెట్స్ అండి. చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అయితే. ఇవి నేను షార్ట్స్లో పెడుతున్నాను, చాలామంది వీడియోస్ అయితే అడుగుతున్నారు. సో ఒక వీడియో అయితే మీకు క్లియర్గా చూపిస్తాను. అండ్ మీ అందరికీ తెలుసు నా దగ్గర క్వాలిటీ ఎలా ఉంటుందో, అలానే డ్రెస్సెస్ కూడా మీకు అంతే మంచి క్వాలిటీతో ఇస్తున్నాను అండ్ రీజనబుల్ ప్రైజెస్తో. మీరు అయితే ఈ ప్రైస్కి అయితే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి, అంత రీజనబుల్గా ఉంటుంది, అంత మంచి క్వాలిటీ అయితే ఇస్తున్నాను. అండ్ ఈరోజు చూసేవి అన్నీ ఫ్రీ షిప్పింగ్ అండి, ప్రతిదీ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. ఓకే, వన్ బై వన్ మీకు చూపిస్తాను క్లియర్గా. మీకు కావాల్సింది స్క్రీన్ షాట్ చేసుకోండి. నెక్ కూడా చూడండి, దగ్గరగా పెడతాను. క్వాలిటీ అయితే మీకు ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది, చూసుకోండి. ఫ్యాబ్రిక్ కూడా మీకు మంచి ఫ్యాబ్రిక్ వస్తుందన్నమాట, ఇలా వస్తుంది. ఇది వచ్చి మీకు త్రీ పీసెస్ సెట్. ఇవి కలర్స్ అండ్ సైజెస్ నేను అన్నీ మీకు క్లియర్గా చూపిస్తాను. ఓకే, ఇదైతే మీకు డబల్ ఎక్స్ఎల్లో అవైలబుల్గా ఉందండి, డబల్ ఎక్స్ఎల్లో అవైలబుల్గా ఉంది. టోటల్గా డిజైన్ అంతా మీకు వర్క్ ఇలా వస్తుందన్నమాట. డిజైన్ చాలా బాగుంటుంది, ఇలా వస్తుంది. మీకు ప్యాంట్ కూడా చూసుకోండి, ప్యాంట్ కూడా మీకు వచ్చి స్ట్రెచబుల్, చాలా బాగుంటుంది, ఇలా వస్తుంది. మీకు అందుకే క్లియర్గా చూపిస్తున్నానండి. మీకు ఏది కావాలో అది మీకు క్లియర్గా స్క్రీన్ షాట్ చేసి నాకు పెట్టేసేయండి. ఇలా వస్తుంది. చున్నీ అయితే దుప్పటా చాలా సాఫ్ట్గా ఉంది, ఇలా వస్తుంది. మీకు టోటల్గా దుప్పటా ఇలా వస్తుంది. టోటల్గా ఇలా ఉంది సెట్. ఇది వచ్చి మీకు thousand thirty five rupees free షిప్పింగ్లో వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు క్లియర్గా నేను చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసరికి హ్యాండ్స్ కూడా చూపిస్తాను. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి, ఇలా వస్తుందన్నమాట. మనకి హ్యాండ్స్ దగ్గర కూడా చిన్న డిజైన్ అయితే వచ్చేసింది. ఓకే, కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Thousand thirty five free shipping, double X L. అందులో ఎక్సెల్ అవైలబుల్గా ఉంది, అది వేరే మోడల్. ఇందులో మీకు ఎక్సెల్ డబల్ ఎక్సెల్ అవైలబుల్గా ఉందండి. థౌజండ్ థర్టీ ఫైవ్, అదే అది కాకుండా చూపిస్తాను. Thousand thirty five thousand thirty five free షిప్పింగ్లో వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా మంచి క్వాలిటీ అండి, బెస్ట్ ప్రైస్. ఓకే, ఇది చూడండి, ఇది కూడా మీకు ఎయిట్ ఫార్టీ రూపీస్ పడుతుంది. చాలా క్లాసీ లుక్ అండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా మంచి కాటన్లో వచ్చింది, చూసుకోండి. అన్నీ రౌండ్ నెక్స్ వస్తాయండి. రౌండ్ నెక్ ఇక్కడ వచ్చేసరికి మీకు బటన్ మోడల్ వచ్చింది. దగ్గరగా పెడుతున్నాను. సేమ్ యాజ్ టీజ్ మీకు వీడియోలో ఎలా ఉందో అలానే వస్తుందండి పీస్ అయితే. ఇలా ఉంది టోటల్గా టోటల్గా పీస్ ఇలా ఉంటుంది. మీకు ప్యాంట్ వచ్చేసరికి ప్యాంట్ ఇలా వస్తుందన్నమాట. ఈ డిజైన్లో ప్యాంట్ వస్తుంది. అన్నీ స్ట్రెచబుల్ అండి, మీకు ఆ ప్రాబ్లం ఏం లేదు టైట్ అవుతుందని. చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది. దుప్పటా వచ్చి మీకు సాఫ్ట్ అండి, సాఫ్ట్ ఇందాక చెప్పాను కదా, అలా సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఇది మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఎయిట్ ఫార్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఎయిట్ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇందులో ఇంకొక సైజ్ వచ్చి ఇదేంటమ్మా, డబల్ ఎక్స్ఎల్ ఏ సైజ్ ఉంది? ఎక్సెల్. ఇందులో ఎక్సెల్ అవైలబుల్గా ఉందండి. ఇంకొక పీస్ ఎక్సెల్ అవైలబుల్గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చి మీకు ఎయిట్ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. Eight forty free shipping. Okay, same అండి, సేమ్ వస్తుందన్నమాట ప్రైస్. క్లాత్ అంతా సేమ్, కొంచెం డిజైన్ చేంజ్ అయింది. ఇది వచ్చి మీకు థిక్ బాటిల్ గ్రీన్, అంటే కొంచెం మెహందీ కలర్ షేడ్లో వస్తుంది. ఇది కూడా సేమ్ ప్రైస్. చున్నీ ఇలా వస్తుంది, దుప్పటా ప్యాంట్ ఈ మోడల్లో ఇచ్చారు. బట్ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి వేసుకోవచ్చు, చాలా బాగుంది. సేమ్ మీకు వీడియోలో ఎలా ఉందో అలానే వస్తుంది పీస్ అయితే. నా దగ్గర తీసుకున్న వాళ్ళకి మాత్రం అర్థమవుతుంది, క్వాలిటీ అస్సలు కాంప్రమైజ్ ఉండదు. మంచి క్వాలిటీయే ఇస్తాను నేను. జ్యువెలరీ అయినా మీకు డ్రెస్సెస్ అయినా మీకు మంచి క్వాలిటీయే తీసుకొస్తాను. ఓకే, దుప్పటా అయితే మీకు ఇలా వస్తుంది. ఇక్కడ మీకు రామా బ్లూ కనిపిస్తుంది, కానీ ఇది కొంచెం మెహందీ గ్రీన్ అండి. కొంచెం రామా బ్లూ షేడ్ కనిపిస్తుంది, మెహందీ గ్రీన్ ఇలా వస్తుంది అనమాట. ఓకే, ఇది కూడా same price eight forty rupees free shipping. Eight forty free shipping. Cloth మీరు చూసుకోండి, మీకే అర్థమవుతుంది. మంచి క్లాత్ అయితే ఉంది. ఈ పీస్ అయితే నిజంగా చెప్తున్నాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. నేను ఆఫ్లైన్లో పెట్టానండి. ఈ పీసెస్ అయితే చాలా సేల్ అయ్యాయి. ఈ పీస్ అయితే ఎవరు మిస్ చేసుకోకండి. అండ్ ప్రైస్ కూడా మీకు రీజనబుల్ ఉంది. ఒక్కసారి ఇది వచ్చి only top seven fifty eight hundred పెట్టున్నారండి. Only top టిష్యూలో వస్తుంది, మంచి ఫ్యాబ్రిక్, చాలా బాగుంది, క్లాసీ లుక్ వస్తుంది అనమాట.
చూడండి, సేమ్ వీడియోలో ఎలా ఉందో అలానే ఉంటుంది. మీకు మెరూన్ కలర్లో వచ్చి ప్యాంట్ వచ్చేసింది. మీకు టోటల్గా చూపిస్తాను. చాలా బాగుందండి పీస్ అయితే, చాలా క్లాసీ లుక్ ఉంది. ఇలా వస్తుందన్నమాట. కానీ మీకు కొంచెం గోధుమ కలర్ కనిపిస్తుంది, ఎల్లో షేడ్లో ఉంది. అంటే అటు ఇటు పట్టు ఉంటుంది కదా, హాఫ్ పట్టు ఎలా షేడ్ అవుతుందో అలా ఉంది. మనకి టిష్యూ కాబట్టి. దుప్పటా కూడా మీకు ఎక్సలెంట్ పార్టీ వేర్ డ్రెస్ అండి, ఎక్సలెంట్గా ఉంది. దుప్పటా కూడా మీకు మెరూన్ షేడ్లో సేమ్ దీనికి సెట్ అవుతుందన్నమాట. సేమ్ అలా ఇచ్చేసారు చూడండి, ఇలా వస్తుంది. చాలా బాగుంది. ఇది ఓన్లీ మీకు లెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. మీరు ఈ దుప్పటా తీసుకోవాలంటే ఫైవ్ హండ్రెడ్ పడుతుంది, ఇదంటే మీకు సెవెన్ హండ్రెడ్ అక్కడే అయిపోతుంది. సో మీకు బెస్ట్ అండి. మీకు ఇక్కడ డిజైన్ కూడా చూసుకోండి, చాలా బాగుంది. అండ్ అన్ని రౌండ్ నెక్ అయితే మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. సో రౌండ్ నెక్కే బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి ఒక పీస్ తీసుకొని. ఇందులో ఏ సైజ్ అయితే డబల్ ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ వచ్చి డబల్ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉందండి. డబల్ ఎక్స్ఎల్లో ఇంకొక కలర్ కూడా అవైలబుల్గా ఉంది. ఇందులో ఎల్ ఎమ్ ఏ సైజ్ లేదండి, ఓన్లీ డబల్ ఎక్స్ఎల్ మాత్రమే ఉంది. చూడండి, ఇది ఒకటి అనమాట. సేమ్ సేమ్ క్లాత్ ఇలా వస్తుంది, సేమ్ అన్నమాట, సేమ్ డిజైన్లో వస్తుంది. Mehndi green pant and dupatta చాలా బాగుంటుందండి, పార్టీ వేర్ లుక్. మనకి లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అనేది రాదండి నిజంగా. ఇది మీరు ఖచ్చితంగా ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టి తీసుకోవాల్సిందే, అలా ఉంది ఫ్యాబ్రిక్. చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. ఇది చూడండి, నేను ఇప్పుడు చూపించేవన్నీ ఆల్మోస్ట్ మీకు డబల్ ఎక్స్ఎల్లో చూపిస్తున్నాను. ఇందులో మీకు ఏదైనా కలర్ నచ్చిందంటే అది మీరు ఎంలో కానీ ఎల్లో కానీ అవైలబుల్ ఉందా అని అడగండి. ఉంటే నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను అవైలబుల్ ఉంటే. ఇక్కడ చూడండి, వర్క్ అయితే మీకు ఎక్సలెంట్గా ఉంది. చూడండి, అంతా మీకు షుగర్ బీడ్స్తో స్టోన్తో వర్క్ ఉందండి. షుగర్ బీడ్స్తో చేశారు, వర్క్ అయితే చాలా బాగా ఇచ్చున్నారు. ఇలా వస్తుంది టోటల్గా. నెక్ కూడా మీకు వీనెక్లో వస్తుంది, క్లాసీ లుక్ ఉంది. ఇదైతే మీకు ఆనియన్ పింక్ షేడ్లో వస్తుందండి, ఆనియన్ పింక్.
ఆనియన్ పింక్ ఇక్కడ కొంచెం కలర్ షేడ్ అయ్యింది, కలర్ షేడ్ లాగా కనిపిస్తుంది, లైట్ కలర్ కనిపిస్తుంది, కానీ ఆనియన్ పింక్లో వస్తుంది. మీకు టోటల్గా ఇక్కడ కూడా వర్క్ వచ్చేసింది, ఇలా వస్తుంది అనమాట. నెక్ కూడా చూసుకోండి, ఓకేనా. దీనికి దుప్పట అయితే హైలైట్ అండి. ప్యాంట్ కూడా మీకు చాలా బాగుంది. సేమ్ కలర్ ప్యాంట్ ఇచ్చేసాడు, సేమ్ కలర్ ప్యాంట్. ప్యాంట్ మీకు చెప్పాను కదా స్ట్రెచబుల్, చాలా బాగుంది. అండ్ క్లాత్ కూడా మీరు చూసుకోండి, క్లాత్ ఎక్సలెంట్గా ఉంటుందండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా దగ్గర ఎవరైతే కస్టమర్స్ జ్యువెలరీ తీసుకున్నారో వాళ్ళకే అర్థమవుతుంది క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది. సో ఇవన్నీ మీకు పార్టీ వేర్ గ్రాండ్ లుక్ అండి. ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్లో మీకు మంచి పార్టీ వేర్ సెట్స్ వస్తాయి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇలా వస్తుంది, కొంచెం చూపిస్తాను. టోటల్గా ఇలా వస్తుంది అనమాట. గ్రాండ్ లుక్ వస్తుంది దుప్పటా అయితే. సో వేసుకున్నా కూడా మనం చాలా బాగుంటుంది లుక్ వైజ్. ఇది మీకు ఖచ్చితంగా చాలా కాస్ట్ పడుతుందండి, నిజంగా రీజనబుల్ ప్రైస్తో అయితే ఇస్తున్నాను. And twelve ninety five free షిప్పింగ్లో ఇస్తున్నానండి. ఓకే, ఇందులో సైజెస్ ఏమున్నాయమ్మా? Double X L. So మీకు ఏదైనా సైజెస్ కావాలంటే అడగండి, ఒకవేళ అవైలబుల్ ఉంటే చెప్తాను. ఎల్ అవైలబుల్ ఉందండి. ఇది ఇక్కడ లైట్ కలర్ కనిపిస్తుంది,
ఇందాక పెట్టింది ఎమ్లో ఉంది. ఎమ్ ఎల్ డబుల్.
ఇది చూడండి. మీకు ఇది వచ్చి మీకు షేడ్ మరీ లైట్గా కనిపిస్తుందండి వీడియోలో. మంచి కలర్ కాంబినేషన్స్, బట్ కలర్స్ మాత్రం మీకు కొంచెం లైట్గా కనిపిస్తున్నాయి. ఇది కలర్ ఎలా తెలియాలి? సో ఇది చూడండి, మీకు కొంచెం లైట్గా కనిపిస్తుంది, బట్ ఎక్సలెంట్ కలర్ అండి. ఏమంటారు, లైట్ మెహందీ గ్రీన్లో టైప్లో ఉంది ఇది. దాని మీద మీకు బాటిల్ గ్రీన్ వచ్చింది చూడండి, ఇక్కడ ఎలా ఉందో సేమ్ అలానే ఉంటుందన్నమాట. కొంచెం మెంతి కలర్ కూడా కాదు ఇది, ఇది ఒక గ్రీన్ షేడ్లో ఉందండి. గ్రీన్ అనాలి, సేమ్ ఆకుపచ్చ, ఏం కలర్
లైట్ పసుపు.
ఆ కలర్లో ఉంది. సారీ, నేను మేమైతే కలర్ దీన్ని చెప్పలేకున్నాము. ఇక్కడైతే చాలా లైట్గా కనిపిస్తుంది, బట్ చాలా బాగుంది ఈ కలర్ షేడ్ అయితే మీకు. ఇదైతే చూడండి, మీకు వర్క్ అయితే చాలా బాగుంది. నెక్ కూడా మీకు ప్యాటర్న్ భలే ఉంటుంది. మీకు దగ్గరగా చూపిస్తున్నాను. క్వాలిటీ అయితే మీకు ఎక్సలెంట్గా ఉంది. టోటల్గా వర్క్ అయితే ఇలా వచ్చేసింది. మీకు మిడిల్లో స్టోన్ కూడా చాలా బాగుంది. ఇదైతే మీకు అక్కడక్కడ బుట్టీస్ వచ్చున్నాయండి. ఇది చెప్పాలంటే కొంచెం మెహందీ కలర్ దగ్గరలోనే ఉంది, మెహందీకి ఎల్లోకి మిడిల్లో ఉంది. ఓకేనా. మీకు లాస్ట్ వచ్చేసరికి లాస్ట్ కూడా మీకు వర్క్ ఇచ్చేస్తున్నాడు అనమాట. చాలా బాగుంది. దీనికి దుప్పటా కూడా వస్తుంది. ప్యాంటు దుప్పటా వచ్చి మీకు ప్యాంట్ వచ్చేసరికి ఇది కూడా చూడండి. ఈ వీడియోకి ఇది ఒక కలర్ కనిపిస్తుంది. ఇది మామూలుగా అయితే బాటిల్ గ్రీన్, ఇక్కడ గ్రీన్ కనిపిస్తుంది కదా, ఆ గ్రీన్లో ఉందండి. చున్నీ కూడా మీకు దుప్పటా కూడా మీకు సేమ్ గ్రీన్ చూసారా, చున్నీ అయితే మీకు కరెక్ట్గా కనిపిస్తుంది. ఇదైతే మీకు రామా గ్రీన్ టైప్లో కనిపిస్తుంది. ఈ రెండు బాటిల్ గ్రీన్ అండి, ఇవి రెండు బాటిల్ గ్రీన్. మీకు నేను ఏదైతే చెప్తున్నానో అదే వస్తుంది. ఇవి రెండు బాటిల్ గ్రీన్. ఇదైతే మీకు మెంతి కలర్ షేడ్ టైప్లో ఉంది. ఓకే, కొంచెం లైట్ అవుతున్నాయి ఈ ఈ లైటింగ్కి కొంచెం లైట్ అవుతున్నాయి, నిండుగా కావాల్సింది ఇంకా లైట్గా కనిపిస్తున్నాయి. సో చెప్తున్నాను, ఇదైతే మీకు ఫోర్టీన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఎక్సలెంట్ వర్క్ ఇది. ఫోర్టీన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. కావాలనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు వీడియోలో కన్నా ఇంకా బాగుంటుంది, నేను చెప్తున్నాను. వీడియోకి అయితే లైటింగ్స్ వల్ల ఏమో సరిగా లైట్గా కనిపిస్తున్నాయి, కానీ మీకు వీడియో కన్నా బాగుంటుంది. తీసుకో, కలర్ కనిపిస్తుంది. ఇది చూడండి, ఇది కూడా మీకు బేబీ పింక్ షేడ్లో వచ్చిందండి. ఎక్సలెంట్ క్వాలిటీ అయితే బాగుంది, చాలా వెయిట్లెస్ అండి, అంత బాగుంది పీస్ అయితే వెయిట్లెస్గా ఉంది. టోటల్గా ఇలా వస్తుంది. మీకు వీడియోలో కన్నా నిజంగా చెప్తున్నాను, రియల్గా చాలా బాగుంటాయి. నేను చూపించేవన్నీ మీకు డబల్ ఎక్స్ఎల్, మీకు అందులో ఎల్ ఎమ్ కావాలంటే ఒకసారి మెసేజ్ చేయండి, చెక్ చేసి చెప్తాము. అండ్ వర్క్ అయితే మీకు చాలా బాగుంది. ఇలా టోటల్గా మీకు లీఫ్ డిజైన్తో వచ్చేసింది, లీఫ్ అండ్ ఫ్లవర్. ఓకే, మీకు నెక్ పార్ట్ దగ్గర కూడా మీకు డిజైన్ అయితే గ్రాండ్గా ఉందండి. ఇది వచ్చి మీకు ప్యాంటు బేబీ పింక్లోనే వస్తుంది అనమాట, సేమ్ బేబీ పింక్ వస్తుంది. ఇది కూడా మీకు దుప్పటా ఎక్సలెంట్గా ఉంటుంది. అన్నీ రీజనబుల్ ప్రైజెస్ అండి. దుప్పటా కూడా మీకు చాలా గ్రాండ్ లుక్తో ఉంటుంది. సేమ్ మీకు సేమ్ డిజైన్లో వస్తుందన్నమాట, డ్రెస్ డిజైన్లోనే. ఇది కూడా మీకు చాలా బాగుంటుంది, ఇలా వస్తుంది. సో ఇది వచ్చి మీకు డబుల్ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉంది. ఇందులో ఎల్ ఎక్స్ఎల్ కూడా అవైలబుల్ ఉంది. ఒకసారి మీకు కావాలనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చి మీకు twelve sixty five rupees free షిప్పింగ్లో వస్తుంది. నెక్ డిజైన్ కూడా చూపిస్తున్నాను దగ్గరగా పెట్టి, సేమ్ ఇలానే వస్తుంది. క్లాత్ అయితే మీకు మంచి క్లాత్, అన్నీ విచిత్ర సిల్క్ అవన్నీ వచ్చినాయి కదండి కొత్త కొత్తగా, అందులో ఉన్నాయి. ఓకే, ఇది తీసుకో. నాకు ఆఫ్లైన్లో కూడా టైం సరిపోతుందండి, సో వీడియోస్కి అయితే టైం సరిపోవట్లేదు. నాకు ఈ డ్రెస్సెస్ అయితే ఆన్లైన్లో పెట్టాలని ఎప్పటి నుంచో, జ్యువెలరీకి టైం సరిపోవట్లేదు, ఇంకా డ్రెస్సెస్ ఎప్పుడు అనుకున్నాను, కానీ ఎట్లానో పెట్టేశాను. ఇది చూడండి, మీకు విచిత్ర సిల్క్లో వస్తుంది, బ్లాక్. ఇక్కడ వచ్చేసరికి మీకు చిన్న చిన్న బుట్టీస్ వస్తాయి. నెక్ పార్ట్ వచ్చి మీకు టోటల్గా మిడ్ లెంత్ వరకు వర్క్ వచ్చేసిందండి. చాలా బాగుంది, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. మీకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేస్తాయి. మీకు హ్యాండ్స్కి కూడా మీకు వర్క్ వచ్చేసింది, చాలా బాగుంది. చూడండి, పీస్ అయితే ఇలా వస్తుందన్నమాట. ఇది వచ్చి మీకు లెవెన్ నైంటీ ఫైవ్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. Eleven ninety five free shipping, quality piece అండి.
నేను నేను తీసుకొచ్చిన పీసెస్ అన్నీ క్వాలిటీగా ఉన్నాయి. చూడండి, మీకు ప్యాంటు ప్యాంట్కి మీకు కింద డిజైన్ కూడా ఇచ్చేసారు. ఇది దుపట్టా అయితే చాలా హైలైట్ అండి. గ్రాండ్ లుక్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ డ్రెస్ని తీసుకోండి. డబుల్ ఎక్స్ఎల్లో అవైలబుల్గా ఉంది. ఇందులో ఒక్క సైజు, ఈ సైజు మాత్రమే అవైలబుల్గా ఉందండి. చూడండి, చాలా బాగుంది. మంచి పార్టీ వేర్ సెట్స్ అండి ఇవి. మీకు ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్కి దొరుకుతున్నాయి. సో ఎవరు మిస్ చేసుకోవచ్చు. టోటల్గా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఓకే, ఇది వచ్చి మీకు లెవెన్ నైంటీ ఫైవ్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్ స్క్రీన్ మీద కనిపిస్తుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. ఓకే, ఇంకా డబల్ ఎక్స్ఎల్ ఇక్కడ చూసుకోండి, టోటల్గా ఇలా వస్తుందన్నమాట డ్రెస్. ఇక్కడ కూడా చూసుకోవచ్చు, మోడల్ ఇలా వస్తుంది. ఇదైతే మీకు స్కిన్ కలర్ టైప్లో ఉంటుందండి. మీకు అక్కడక్కడ మీకు చిన్న స్టోన్స్తో చేసేస్తున్నారనమాట. చాలా బాగుంది, మంచి క్లాసీ లుక్ డిజైన్ అండి. టోటల్గా ఇలా వస్తుంది, గ్రాండ్గా ఉంటుంది. ఇది ఆల్రెడీ నేను ఒక పీస్ కూడా తీసుకున్నాను. టోటల్గా మీకు లాంగ్ లెంత్ వరకు ఇలానే డిజైన్ ఇచ్చేసాడండి. నెక్ కూడా మీకు రౌండ్ నెక్ వచ్చింది. అయితే ఇది డబల్ ఎక్స్ఎల్ మాత్రమే అవైలబుల్గా ఉంది. డబల్ ఎక్స్ఎల్ ఒకటే ఉందా, ఇంకొకటి ఉందా? ఎల్ కూడా ఉందా? ఎల్ ఎం ఎల్ అవైలబుల్గా ఉంది. ఎక్స్ఎల్ అది ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉంది. సో ఇది మీకు ఫోర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. క్లాత్ కూడా చూసుకోండి, వర్క్ కూడా ఇలా ఉంటుంది, మంచి క్లాసీ లుక్ వస్తుంది. ఇది ప్యాంట్ వచ్చి సేమ్ మీకు సేమ్ వచ్చిందండి, ప్యాంట్ సేమ్ కలర్ వస్తుంది. ఇది కొంచెం షార్ట్ టైప్లో ఉండే వాళ్ళకైతే మీకు కరెక్ట్గా చాలా బాగుంటుంది. కింద ప్యాంట్ కింద కూడా మీకు వర్క్ ఇచ్చేసాడనమాట. చున్నీ అయితే చాలా మెత్తగా, దుపట్టా చాలా బాగుంది. చూడండి ఇలా వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చి మీకు గ్రాండ్ లుక్ వస్తుంది. ఇది ఫోర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. వీడియోకి అలా కనిపిస్తుంది కానీ మంచి పార్టీ వేర్ సెట్ అండి, నిజంగా ఎవరు మిస్ చేసుకోవద్దు. ఫోర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది, మంచి పార్టీ వేర్ సెట్. ఓకే, ఇది చూడండి, ఈ సెట్ కూడా మీకు చాలా బాగుంది. టోటల్గా ఫోటోలో ఎలా ఉందో అలా వస్తుందన్నమాట. సెట్ అయితే మీకు బేబీ పింక్ షేడ్లో వస్తుంది.
ఇలా వస్తుందండి వర్క్ అంతా చాలా బాగుంది. యోక్ పార్ట్ అంతా మీకు ఇలా వస్తుంది, చాలా బాగుంది. డబల్ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉంది. అండ్ ప్రైస్ కూడా మీకు చాలా reasonable price, only nine ninety rupees అండి. ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ప్యాంట్ కూడా మీకు సేమ్ వస్తుందండి, సేమ్ సేమ్ ప్యాంట్ వస్తుంది. అండ్ ప్యాంట్ దగ్గర వచ్చేసరికి కూడా మీకు డిజైన్ ఇచ్చాడు, చూసుకోండి. దుప్పటా కూడా మీకు హైలైట్ అండి. మీకు ప్యాంట్ సరిపోదు అని ఏమీ అనుకోవద్దు, బాగా స్ట్రెచబుల్ ఉంది, చాలా బాగుంది, చాలా కంఫర్టబుల్గా ఉంది. సో మీకు దుప్పటా కూడా మీకు ఎక్సలెంట్ ఉంది. అండ్ నెక్స్ట్ కూడా మీకు ఏ ప్రాబ్లం లేకుండా వీ నెక్ సారీ రౌండ్ నెక్స్తో ఉన్నాయి చూడండి. దుప్పటా కూడా మీకు చాలా బాగుంది, ఇలా వస్తుందన్నమాట. So only nine ninety rupees అండి, ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. డబల్ ఎక్స్ఎల్ కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇప్పటికి చాలా ఐటమ్స్ చూపించాము, ఇంకా టైం ఉంది. ఇంకా నెక్స్ట్ ఒక టూ డేస్ తర్వాత మళ్ళీ వీడియో అయితే సెండ్ చేస్తాను. ఈ పీసెస్లో మీకు ఎల్ కానీ ఎం కానీ ఎక్స్ఎల్ మీకు ఏది కావాలో ఒక్కసారి మెసేజ్ చేశారంటే అవైలబుల్ చెక్ చేసుకొని అమౌంట్ పే చేయండి. ఇవన్నీ ఫ్రీ షిప్పింగ్లోనే వస్తాయి. అండ్ ఫస్ట్ టైం నా వీడియో ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ ఇంకొక మాట అండి, క్వాలిటీ అయితే మీకు ఎక్సలెంట్ క్వాలిటీ, ఈ ప్రైజెస్కి అయితే అస్సలు దొరకదండి, అంత ప్రీమియం క్వాలిటీ డ్రెస్సెస్ అయితే ఉన్నాయి. ఓకే, thank you అండి.